శుభోదయం మిత్రులందరికీ. ఓం సాయిరామ్, జై సాయిరామ్. 35,000 మందికి పైగా ఉచిత గుండె ఆపరేషన్లు, లక్షలాది మందికి ఉచిత వైద్యం, ఉచిత మెడికల్ క్యాంపులు, 1500 గిరిజన గ్రామాల్లో సురక్షిత మంచినీటి సరఫరా, స్కూల్సు, కాలేజీలు, యూనివర్సిటీల ద్వారా లక్షలాది మందికి ఉచిత విద్య, నిత్యావసర వస్తువుల పంపిణీ, నిత్యాన్నదానం, స్వయం ఉపాధి ప్రాజెక్టులు, ఏజెన్సీ ప్రాంతాల్లో రహదారులు, ఒక్క మాటలో చెప్పాలంటే ప్రభుత్వానికి సమాంతర సేవలు, ఇంకా ఎన్నో ఎన్నెన్నో. వెరసి సత్య సాయిబాబా గారు, కాదు కాదు, భగవాన్ శ్రీ సత్య సాయిబాబా గారు. కాషాయం అంటే ఏడిచి చచ్చిపోయే సన్నాసులు కూడా సత్యసాయి ట్రస్ట్ ద్వారా సేవలు పొందినవారే ఉంటారు. ఇన్ని సేవలు చేసినా ఎక్కడా కూడా మతం, దేవుడి ప్రస్తావన తీసుకురాలేదు. కేవలం బియ్యం బస్తా ఇచ్చి మతం మార్చేసే వారికి అదే పెద్ద సేవగా చూపించుకుంటారు. జీవితాలను ఇచ్చినా కూడా అది కేవలం మా ధర్మం యొక్క గొప్పతనం మాత్రమే అని చెప్పుకునే సత్యసాయి సేవకులు ఆదర్శప్రాయులు. అలాంటి ఉన్నతమైన వ్యక్తులను తయారు చేసిన స్వామివారు సదా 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 నిత్యస్మరణీయులు. రేపు నవంబర్ 23 పూజ్య గురుదేవులు భగవాన్ సత్యసాయి బాబా గారి జన్మదినోత్సవం సందర్భంగా మిత్రులందరికీ సాయిరాం, సత్య సాయిరాం.